అర్థమైంది. కానీ ఏ సినిమా అయినా మీరు రెస్పెక్ట్ చేసే సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీడ్. సినిమా వల్ల మిమ్మల్ని కలిసిన కాబట్టి అది ఫిక్స్. రెండోది, మీ అందరినీ కలవలేనే కలవలేనేమో కానీ నేనున్నంత వరకు, నా శక్తి సపోర్ట్ చేసినంత వరకు మీ అందరి లైఫ్లో పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేసే పోతా. ఎలా అయినా మీ లైఫ్లో నేను కూడా ఏదైనా మంచిది తిరిగిచ్చే పోతా. అది సినిమాల గురించి కాదు, సినిమాలు అవి చేస్తుంటా కానీ ఆపర్చునిటీస్ వల్లనో ప్లాట్ఫామో whatever I can do hundred percent మీ అందరికీ నేను ఏదో ఏదో పాజిటివ్ కాంట్రిబ్యూట్ చేసే వెళ్తా. ఈ రెండు నా రెస్పాన్సిబిలిటీ. ఇంకా కమింగ్ టు కింగ్డమ్, మీరంతా కోరుకుంటున్న నా నుంచి హిట్ ఇది. విజయ్ దేవరకొండ కింగ్డమ్ అని పోస్టర్ల మీద ఉంది కానీ ఇది విజయ్ దేవరకొండ కింగ్డమ్ కాదు, ఇది గౌతమ్ తిన్నూరీస్ కింగ్డమ్. ఎందుకంటే స్క్రిప్ట్ ఐడియా పుట్టినప్పటి నుంచి, ఆయన పేపర్లో రాసినప్పటి నుంచి, నాకు చెప్పినప్పటి నుంచి, సెట్కి వెళ్ళి ప్రొడక్షన్ డిజైన్ చేయించి, కాస్ట్యూమ్లు చేయించి, రకరకాల కంట్రీస్లో చేసి ఈ రోజు వరకు ఆయన ఇంకా సినిమా పని మీదనే ఉన్నాడు. This is his kingdom. Gautam రాలేకపోయాడు కానీ నన్ను మీకు మెసేజ్ ఇవ్వమన్నాడు. మీకు ఎట్లయినా ఒక పర్ఫెక్ట్ సినిమా ఇవ్వాలని అదే పని మీద ఉన్నా అని చెప్పు, అందుకే రాలేకపోతున్నా. I'm still working to make sure that every output that goes is perfect. So గౌతమ్ని forgive చేయండి, but hopefully in two days you will see what all he's been working for. Gautam, I love you. You're he's the sweetest, most positive guy, and you've seen the love uh, from all the actors, the cast that we all have for Gautam. ఆ తర్వాత ఇది అనిరుద్ రవిచందర్స్ కింగ్డమ్. అనిరుద్ పాటలు విన్నాం. నేను ఆర్ఆర్తో చూడలేదు కానీ నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నా, అనిరుద్ పగలగొట్టినాడు. అసలు అంత నమ్మకం నాకు అనిరుద్ అంటే. I love you, Anirudh. I've always had immense love for this man, and since I met him, I love him even more. నేను ఫస్ట్ టైం అనిరుద్ మ్యూజిక్ చూసినప్పుడు నాకు కూడా కోరుకుండే, అరే ఒక్క రోజు మనకి మనం చేసిన సినిమాకి నా స్కోర్ పడాలరా అని. I know the life he puts into into the film, and I'm sure he's taken to the film he's taken the film to another level.
So thank you Anirudh. This is Anirudh Ravichander's kingdom. ఆ తర్వాత this is Naveen Nooli's kingdom. ఎందుకంటే he's the editor of the film. Cinema చాలా బర్త్లు, చాలా డెత్లు చూస్తాయి. అంటే at least four times a film has to take a birth and death. Script idea వచ్చినప్పుడు, అది పేపర్ మీద పెట్టినప్పుడు అదొక జన్మ. ఆ స్క్రిప్ట్ అయిపోయి మనం షూటింగ్కి తీసుకెళ్తున్నామని the end అని పెట్టినప్పుడు దాని సైకిల్ అయిపోతుంది. ఆ తర్వాత సెట్ మీద యాక్టర్లు కాస్ట్యూమ్తో దిగినప్పుడు అది మళ్ళీ ఒక బర్త్. ఆ సెట్ షూట్ అంతా చేసి wrap up, pack up, cinema pack up అన్నప్పుడు దాని స్కెడ్యూల్ అయిపోతుంది. మళ్ళీ ఎడిటింగ్ టేబుల్ మీద వెళ్ళినప్పుడు మళ్ళీ ఒక బర్త్. ఎందుకంటే ఎంతో ఫుటేజ్ తీసింటాం, ఎన్నో యాంగిల్స్, ఇవన్నీ కలిసి ఒక కొత్త ప్రోడక్ట్ వస్తుంది బయటికి. అక్కడ నవీన్ నూలి హ్యాండ్. మళ్ళీ నాలుగోసారి అనిరుద్ దగ్గరికి వెళ్ళి ఓ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి ఎడిట్ వెళ్ళినప్పుడు అది మళ్ళీ ఓ బర్త్. సో మళ్ళీ అక్కడి నుంచి మ్యూజిక్ డైరెక్టర్తో ఫినిష్ అయిన తర్వాత మన బేబీ అని ఏమంటామో అది బయటికి వస్తుంది. So this time I have such, అంటే నేను ఎప్పుడు నాలో ఒక ఫైర్ ఉంటుంది, నేను ఎప్పుడు మా వాళ్ళకి బెస్ట్ ఇవ్వాలని కోరిక ఉంటుంది. ఈసారి నాతో పాటు ఇంతమంది ఫిల్డ్ విత్ ఫైర్ మనుషులు దొరికినరు. So I'm sure the product is amazing. ఆ తర్వాత ఇది నాగవంశీస్ kingdom. He has the biggest, he has the most risk on the line. All the money is his and he's always supported us and given us whatever we want and is working towards getting the best product out to you. ఆ తర్వాత మా యాక్టర్స్, భాగ్యశ్రీ కొత్త అమ్మాయి, కాకపోతే స్మార్ట్ అమ్మాయి, చాలా అంబిషియస్ అమ్మాయి, కష్టపడే అమ్మాయి, చాలా బిగ్ డ్రీమ్స్ ఉన్నాయని చాలా దూరం వెళ్తుంది. అది సీన్ చేసినప్పుడే అర్థమైపోతుంది ఈ పిల్ల చాలా దూరం వెళ్తుందని. ఆ తర్వాత mainly my brothers Satyadev and Venkatesh. అసలు వీళ్ళిద్దరూ ఎంత మంచి యాక్టర్స్ అంటే, సత్యదేవ్ మాకు అన్న అనే రోల్ చాలా ఇంపార్టెంట్ రోలు. అన్న ఎవరు అన్నది స్క్రిప్ట్ ఒప్పుకున్నప్పటి నుంచి ఒక పెద్ద డిస్కషన్. అన్న కరెక్ట్ పడితేనే వర్క్ అవుతుంది, ఇది మనకు సీన్లు అప్పుడే పండుతాయని చాలా డిస్కషన్ల తర్వాత ఒకసారి గౌతమ్ కాల్ చేసి నేను సత్యదేవ్ని కాస్ట్ చేసిన అన్నాడు. And while shooting the film I did feel the bond of a brother, and he's such an amazing actor and he's such a sweet man.
Always there to take care of you, always there to see that you're healthy, sleeping. ఒకరోజు నేను మంచిగా పడుకోలే అంటే రోజు అడుగుతాడు, నిన్న బాగా పడుకున్నావా, బాగా పడుకున్నావా, అయ్యో పడుకోవాలి కదా అని అట్లా. And Venkatesh, I know him as Murugan. నాకు ఆయన ఎన్ని సినిమాలు చేసిండో తెలియదు, గౌతమ్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చిండో తెలియదు. వెంకటేష్ ఈరోజు స్పీచ్ నేను మస్త్ ఎంజాయ్ చేసిన. I feel I felt every word he said. Firstly Venkatesh, to your mother Taramma, your son distinction hundred on hundred he performed. You need to be proud. Venkatesh అసలు ఫియర్స్ యాక్టర్. నార్మలీ అంటే నాతో పాటు సీన్ చేసినప్పుడు ఆ, సినిమాలో డైలాగ్ ఉంటుంది, నువ్వు నువ్వు వెళ్ళబోయే ప్రపంచం, నువ్వు కలిసే మనుషులు చాలా రిస్కీ సూరి అని. అందులో మెయిన్ క్యాండిడేట్ వె వెంక మురుగనే. నిజంగా వెళ్ళినప్పుడు ఇది నా ప్రపంచం ప్రభాయ్, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నట్టే చూసేటోడు నన్ను. So he's a deadly actor and he he he'll make a very strong mark. And Venkatesh, I do hope you become a superstar, and my best wishes and love always to you. And my costume designer Neeraja Kona, ఈ సినిమాలో మీరు నన్ను అంతగా ప్రేమిస్తున్నారంటే మీకు ఆ లుక్ అంత నచ్చింది. చాలా లుక్స్ ఉన్నాయి, from a cop to being undercover and multiple other layers. అన్నీ నీర్జా చాలా థాట్ పెట్టి చాలా కేర్ఫుల్గా, నేనే కాదు ఇంతమంది కాస్ట్, ఇంత వందల మంది జూనియర్స్ అందరికీ కాస్ట్యూమ్లు డిసైడ్ చేసి she brought out a beautiful world. ఆ తర్వాత so it is Neeraja Kona's kingdom, it is Avinash Kolla's kingdom, my production designer. So many different worlds, different sets, he brought it. Every visual you look, production designer contribution లేకపోతే అట్లా ఉండదు. My cameraman Jomon and Girish, it's their kingdom. They killed it to another level for me. Their frames are stunning. My fight masters, Yannick Ben, Chetan Master, Real Satish, it's their kingdom. Without their effort, it wouldn't be here. All the juniors, we had hundreds of juniors. అసలు పిచ్చి ఎండల్లో వైజాగ్ యారాడ బీచ్ దగ్గర నాకంటే క్యారవాన్ ఉంటుంది కానీ వందల జూనియర్స్కి క్యారవాన్ కూడా ఉండదు. చిన్న గుడిసెల కింద, చెట్ల కింద కూర్చొని అన్నీ మేము అక్కడ ముప్పై ఐదు నలభై రోజులు చేసినాం ఆ బీచ్లో. వాళ్ళంతా అంత ఇబ్బందులు ఎ- ఎదుర్కొని చేయకపోతే మా సినిమా అట్లా ఉండే ఉండేది కాదు. To every actor, junior, everyone who's played in this film, lots of love and thank you for everything you have done for this film. And my A Ds, I really, they're all young boys. My co, my chief A D Bashir, అసలు I love, I've never told Basheer, ఎప్పుడు నేను ఏడీల మీద కోపంతో ఉంటా కానీ లోపల నాకు విపరీతమైన ప్రేమ. బషీర్, నీకు ఎప్పుడు చేయలే కానీ నువ్వు నువ్వు లేకపోతే ఈ సినిమా ఇట్లా వన్ ట్వంటీ డేస్లో కూడా అవ్వకపోతుండే, ఓ రెండు వందలు మూడు వందల రోజులు పడుతుండే. Basheer, my boy Parth, I love this boy. వీడు ఇంత ఉంటాడు కానీ వంద మంది జూనియర్లను మేనేజ్ చేస్తాడు. భాష వచ్చినా రాకపోయినా ప్యూర్ ప్యాషన్తో నడిపిస్తుంటాడు. My other boys Vihari, Mahesh and so many boys on this film. If all of you, all of them are young boys, first film, second film, Akhil, వీళ్ళందరూ ఇట్లా పనిచేయకపోతే ఈ సి- ఈ సినిమా ఇట్లా రాకపోతుండే. సో ఫైనలీ టూ డేస్లో మిమ్మల్ని కలుస్తున్నాము. మీ అందరూ ఆశీస్సులు, కో కోరికలు నాకు తెలుసు. ఆ? కొట్టేస్తామా? హోప్ఫుల్లీ మనం కొడదాం. Thank you, thank you all, lots of love, thank you.